Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ అయితే మండే లాగండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంకా టీ అయితే తాగేసామన్నమాట. ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా డైరెక్ట్గా అయితే టిఫిన్కి అయితే వచ్చేసామన్నమాట. బొరుగులు ఉప్మా అయితే చేస్తున్నానండి. ఈ మధ్య దోశ పిండి ఇడ్లీ పిండికి అయితే ఏం వేయలేదన్నమాట. అందుకని చెప్పి ఇంక ఈరోజు అయితే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. మా వారికి అయితే చాలా ఇష్టం అండి బొరుగులు ఉప్మా అంటే. ఇది కూడా చాలా సింపుల్గా అనమాట, త్వరగా అయిపోతుందండి ఉప్మా. ఈ రెండు ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోయే టిఫిన్ అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ నేను ఏంటంటే చాలా సింపుల్ అండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. టిఫిన్స్ అయితే అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే ఏం చేయాలనిపించలేదండి వంట. ఎందుకంటే కొంచెం మేము ఏదైనా సండే రోజు లేదంటే మధ్యలో ఎప్పుడైనా నాన్ వెజ్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకా మరుసటి రోజు అయితే ఇంకా చట్నీతోనే తింటామన్నమాట. ఇంకా మా వారు అన్నారు మ్యాంగో అయితే ఒకటి ఉందండి, అదేమైందంటే పండు మాగిందనమాట. పులిహోరకు అని చెప్పి తీసుకొచ్చామండి. కానీ ఇంకా అది పండు మాగేసరికి ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నాను. కూరగాయలు కూడా ఏం లేవన్నమాట. అందుకని చెప్పి ఇంకా నిమ్మకాయలు అయితే ఉన్నాయండి. ఇంక మా అమ్మ పంపించింది కదా మొన్న, ఆ నిమ్మకాయలు అయితే ఇంకా ఉన్నాయని చెప్పేసి పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. పక్కన రైస్ అయితే పెట్టేశానండి. రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా ఆయిల్ ప్యాకెట్లు అయితే ఇంకా ఈ మధ్య తీసుకొచ్చామన్నమాట. సరుకులు అయితే ఇంకా ఆయిల్ అయితే పోస్తున్నానండి. అంటే ఇంకా అన్ని నాన్ వెజ్ చేసాం కదండి సండే రోజు, అందుకని చెప్పి ఇంక ఈ రోజు అయితే ఆయిల్ అయితే అయిపోయిందనమాట. పులిహోర చేద్దామని చెప్పి చూసరికి ఆ క్యాన్లో అయితే ఆయిల్ లేదనమాట. ఫ్రెండ్స్, నా వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైలీ అయితే నేను వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. మీరేంటంటే నాకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడైతే పులిహోరకైతే ప్రాసెస్ అయితే రెడీ చేస్తున్నానండి. రైస్ అయితే ఉడికించేసాను అనమాట. కొంచెం లాస్ట్లో ఆయిల్ ఉందండి. నేనేంటంటే డైరెక్ట్ ఒక్కోసారి అంటే మనం ఆమ్లెట్ కానీ ఏదన్నా చేసామనుకోండి, టక్కన ఏం చేస్తానంటే ఇంకా సెలాకు ఉంటుంది కదండి, ఆ ఆయిల్ క్యాన్లో పెట్టేసరికి కొంచెం అంటే నలకల్లాగా అట్లా ఉంటున్నాయండి. అందుకని చెప్పేసి లాస్ట్ ఉన్న ఆయిల్ కూడా మొత్తం పోసేసాను అనమాట. ఇంకా లాస్ట్లో ఏంటంటే కవర్లో ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా పోసానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా పులిహోర ప్రాసెస్ అయితే రెడీ చేస్తున్నానండి. నిమ్మకాయల రసం కూడా పిండాలన్నమాట. ఇంకా అవి అది అది ఏం షూట్ చేయలేదండి. ఈరోజు అయితే అస్సలు ఇంట్రెస్ట్ లేదన్నమాట వంట చేయాలని. నిన్న ఏంటంటే చాలా ఎక్కువ చేశాను కదండి, వర్క్ ఎక్కువైపోయిందనమాట సండే. కానీ కర్రీస్ ఇవన్నీ ఉన్నాయండి.
ఎందుకో ఇంకా మా వారైతే పులిహోర అయితే చేయమని చెప్పారనమాట. అందుకని చెప్పి పులిహోర అయితే చేస్తున్నానండి. పల్లీలు అనమాట, సరుకులు తీసుకొచ్చాం కదా, ఇంకా డబ్బాల్లో అయితే పోసి పెట్టలేదండి, అన్నీ పొయ్యాలి. చాలా వర్క్ ఉందండి, ఒళ్ళంతా అయితే బద్ధకంగా ఉందన్నమాట. పని అయితే ఏం చేయాలనిపించట్లేదండి. వర్షాలు అనమాట, అంటే చాలా మంపుగా అయితే ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే ఇంకేం చేశానంటే సిమ్ములు అయితే పెట్టానండి. అన్నీ ఒక్కొక్కటి అన్నీ తెచ్చిపెట్టుకొని చేసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని తీసుకొస్తాను, అవసరమైనప్పుడల్లా వెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో అట్లా తీసుకొస్తున్నానండి. అందుకని చెప్పి అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి వీడియో అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక ఈ పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. పులిహోర చేసేటప్పుడు ఏంటంటే మనం ఆనియన్స్ వేసుకోకపోతే కొంచెం ఎక్కువ రోజులు అయితే రెండు మూడు రోజులు అయితే ఉంటుందండి. నేనైతే కొంచెం వేసి చేశానండి, ఒక రెండు గ్లాసులు అయితే చేయమని చెప్పారన్నమాట మా వారైతే. మళ్ళీ నేను ఆలోచించానండి, ఒకవేళ మళ్ళీ నిమ్మకాయలు సరిపోకపోతే బాగుండదు కదా అని చెప్పేసి కొంచెం రైసే చేస్తానన్నమాట. ఇంకా దీంట్లోకి ఏంటంటే మామూలుగా కొబ్బరి కారం ఉంది కదండి, కొంచెం కారం వేసి కొంచెం కొబ్బరి వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇంకంతేనండి. ఈరోజు అయితే అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట నాకైతే. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఈరోజు మా వారికి అయితే మార్నింగ్ టిఫిన్ కూడా తనకి ఇష్టమైందేనండి, ఆఫ్టర్నూన్ పులిహోర కూడా. అంటే నాకు కూడా పులిహోర అయితే ఇష్టమేనండి. ఇంక ఇప్పుడైతే ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఒక అంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలండి దీనికి, లేదంటే బాగుండదు అనమాట, అంత టేస్ట్ అయితే ఉండదండి. చింతపండు పులిహోర కూడా చాలా బాగుంటుంది. మ్యాంగో అయితే చాలా బాగుంటుందండి, కానీ అది పండు మాగిందనమాట, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. కొన్ని అయితే పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, సారీ అండి ఆనియన్స్ కాదు ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకా తాలింపు గింజలు ఉంటాయి కదండి, ఆవాలు ఆవాలు ఎక్కువ పడాలండి. ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేస్తేనే చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అయితే. నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే ఎలా చేస్తారు పులిహోర అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయి కామెంట్ చేయండి. నేనేంటంటే ఇది కరివేపాకు ఉంటుంది కదండి, లాస్ట్లో వేస్తాను అనమాట కరివేపాకు, ఎందుకంటే మాడిపోతుందండి ఫస్ట్లోనే వేస్తే. మీరైతే ఎలా చేస్తారండి? నేనైతే ఇలానే చేస్తానన్నమాట. ఇంకా ఏంటంటే ఈరోజు మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. ఇంక ఈరోజు ఏంటంటే ఇంకా మా వారైతే అంటే గ్రాసరీస్ అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మేము లాస్ట్ మంత్ ఏంటంటే సెలవులకైతే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడికి వెళ్ళేసరికి మేము సరుకులు ఏం తీసుకురాలేదనమాట. అందుకని చెప్పి మధ్యలో అయితే సరుకులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక్కడ చూసారా, అన్నం కంటే పెట్టేశానండి, ఏమనుకోవద్దు. కొన్ని పల్లీలు అయితే వేసాను అనమాట. ఇంకా రైస్ అయితే కలిపేసానండి. ఇంక చాలా బాగుందన్నమాట. అంటే కెమెరా అయితే క్యాప్చర్ చేయట్లేదు అనమాట. కలర్ అయితే కొంచెం లైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ బాగుందండి. దీని కాంబినే కాంబినేషన్ ఏంటంటే కారపొడి అనమాట, అంటే కొబ్బరి కారం అనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా మేము ఈ మధ్య ఊరు వెళ్ళాం కదా, అందుకని వెళ్ళేటప్పుడు అన్నీ ఖాళీ చేసి వెళ్ళామండి. ఇంక అంటే మా వారు ఇక్కడే ఉన్నారన్నమాట, నేను ఒక్కదాన్నే వెళ్ళానండి. ఒక పదిహేను రోజులు అట్లా ఉన్నానులేండి.
వెళ్ళిన తర్వాత ఇంకా సరుకులు అయితే ఏం తీసుకురాలేదనమాట. ఇప్పుడు అయిపోయేసరికి మధ్యలో అయితే తీసుకొచ్చామండి. ఇంకా నెక్స్ట్ మంత్కి అయితే కొంచెం తగ్గుతాయి అనుకోండి. ఇంక ఇప్పుడైతే కొంచెం కారం ప్యాకెట్లు మేమైతే మొన్న మా అమ్మ పంపించింది కదండి కారం, మళ్ళీ మర్చిపోయి రాశానమాట. ఉంటే బెటరే కదా అని చెప్పేసి మా వారికి అయితే మధ్యలో చెప్తే చాలా కోపం అండి. ఇక్కడ పల్లీలు, బొరుగులు, ఆనియన్స్, ఇంకా ఇవి ఇవి ఏంటి అండి మినప్పప్పు, ఇంక ఇవన్నీ తీసుకొచ్చారన్నమాట. మాకిద్దరికే కాబట్టి సరిపోతుందండి. ఎంతమంది ఉన్నా కూడా మాకైతే రెండు వేలు అయితే ఖచ్చితంగా అవుతాయండి. ఎందుకంటే ఆయిల్ ప్యాకెట్లు అయితే నేను నాలుగు తెప్పిస్తానండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్లు ఏంటంటే రిలయన్స్లో తెప్పిస్తాను అనమాట. నాలుగు వచ్చేసి ఆరు వందలు ఉంటాయండి, ఆరు వందలు అవుతాయి అన్నమాట. మేము ఆడేది గుడ్ లైఫ్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. ఇంకా మా వారికి వచ్చే జీతంతోనే మేము, మా వారికి అయితే ఇరవై వేలు వస్తాయండి శాలరీ నెలకైతే. వాటితోనే మేము హౌస్ రెంటు, పాలు బిల్లు, ఇంకా కరెంటు బిల్లు, ఇంక ఇవన్నీ వాటితోనే అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఈ సరుకులు కూడా ఇంక అన్నీ ఈ బడ్జెట్లోనే తెచ్చుకోవాలండి. నెలంతా వరకు రావాలన్నమాట. ఇంకా మధ్యలో అయితే మేమేం కొనుక్కోము, ఎందుకంటే ఇంకా మా అంటే ఫస్టే తెచ్చిపెట్టుకుంటామండి. ఉన్నా కూడా నేను రాస్తానన్నమాట. ఒకవేళ అయిపోతే ఇంక మధ్యలో చెప్తే మా వారికి కోపం అనమాట. తెల్లగడ్డలు, షుగరు, టీ పొడి ప్యాకెట్లు, బ్రూ తాగుతామండి మేము, కాఫీ తాగుతామన్నమాట. కానీ ఇంక ఈ మధ్య అయితే టీనే తాగుతున్నాం అనమాట. ఎప్పుడైనా అవసరమైనప్పుడు అట్లా తాగుతూ ఉంటామండి. అందుకని చెప్పేసి ఇంకా మా మేమైతే ఇరవై వేలతోనే మేము అడ్జస్ట్ అవ్వాలన్నమాట. మా రెంట్ వచ్చేసి ఐదు వేలండి. కరెంటు బిల్ అయితే ఒక ఆరు వందలు అట్ట వస్తుంది అనమాట. ఇంక వాటితోనే మేము అడ్జస్ట్ అయ్యి ఉండాలండి. చాలా జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. అందుకని చెప్పి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. అంటే మా వారికి కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు, సపోర్ట్ చేసినట్టు అవుతుందని చెప్పేసి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Next video కలుసుకుందాం.